హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు సంకటహర చతుర్దశి వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. దేవాలయంలోనూ అందరి ఇళ్లల్లోనూ తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తరువాత మిగతా పూజలు మొదలు పెడతారు. ప్రధానమైన ప్రధానమైనది వినాయక చవితి తిథి అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్దశి, రెండవది సంకటహర చతుర్దశి. అమావాస్య తరువాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్దశి అని, పౌర్ణిమ తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును సంకటహర చతుర్దశి లేదా సంకటహర చతుర్దశి వ్రతం అంటారు. వినాయకు వినాయక వ్రతంగా వినాయక చవితి రోజు ఆచరిస్తారు. సంకటహరములను తొలగించేది సంకటహర చతుర్దశి రోజున వినాయకుణ్ణి పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. ఎంతో ఇష్టమైన ఈ పర్వదినాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంటిలోకి ధనం వరదలా వస్తుంది. మీరు కుబేరుల్లాగా మారిపోతారు. ఖచ్చితంగా మారుతారు. ఇంటిలో ఉండే అన్ని గదుల్లో గుమ్మాలు ఉన్నా లేకపోయినా సింహద్వారం దగ్గర గుమ్మం ఉంటుంది. గడప ఇంటికి శ్రీరామ రక్ష. గడప లేక ప్రధాన గుమ్మాన్ని ఎప్పుడు మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మనం గుమ్మం దగ్గర చేసే పనులు మన ఇంటిలోనికి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే గడపను చాలా పవిత్రంగా చూసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నారు. ఒక కుటుంబ క్షేమంగా ఉండాలి ఉండాల ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనది ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఇంటి ఇలవేల్పును కొలుచుకోవటం, రెండవది ఇంటి గడపను పూజ చేయటం. ఇంటి గడపను గడపను సింహద్వారం అని లేదా లక్ష్మీ ద్వారం అని అంటారు. చాలా వరకు చాలామంది తెలియనిది ఏంటి, ఏం ఎందుకు ఏం చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపకు తోరణాలు కట్టి దేవతలను ఆహ్వానం ఆహ్వానం పలుకుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చెయ్యాలని మన పండితులు అంటున్నారు. మరి అలాంటి గుమ్మంపై రేపు సంకటహర చతుర్దశి రోజు ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అంటే చాలు ఆస్తులు ఆస్తులను హక్కున చేర్చుకొని నిండు ధైర్యాన్ని ఇస్తాడు. ఎల్లవేళలా తోడుంటా తోడుంటానని అభయమిస్తాడు వినాయకుడు. అందుకే ఏకవైనా సరే వినాయకుడిని పూజతోనే ప్రారంభిస్తారు. బుద్ధి బలంతో పని చేస్తే విజయం సాధ్యమని చెప్పడానికి వినాయకుడికి జీవితమే ఉదాహరణ. ఆయన రూపమే పెద్ద గుణపాఠం. సూర్యుడు నమస్కారం సూర్య నమస్కారకుడు, సూర్యప్రియుడు, అలంకరణ ప్రియుడు గణపతి. గణపతికి ప్రియమైన చతుర్ చతుర వృత్త పర్వదినం చేయటం వల్ల ఆయుష్, బుద్ధి, శ్రేయస్సు, ఐశ్వర్యం, బలము, శక్తి, ముక్తి, యుక్తి చేరుతాయని నమ్మకం. గణేశుడు విలక్షణం సౌందర్యమే నిన్న ఆయన రూపం బోధించి పార్వతీ పుత్రుడైన గణపతికి ముందుగా గజానకుడు అనే పేరు, తర్వాత గణేశుడు, ఆ తర్వాత విఘ్నాధిపతి స్వీకరించి భక్తుల మెప్పు పొందాడు. ఈ నైవేద్యంగా పెట్టి కుడుములను, ఉండ్రాలను ఆదరించేవాడు వినాయకుడికి మహిమలు మూడు లోకాలు విస్తరించి సర్వజనులతో కీర్తింపబడ్డాడు. శ్రీకృష్ణుడు పరమాత్ముడు అంతటి వాడే వినాయకుడిని పూజించేవాడు అంటే వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. వినాయకుడికి వినాయకుడు మనల్ని నెరవేరుస్తాడు. దేవతలు నమ్మేవారు. ఈ గొప్పతనం వలన గణపతిని సిద్ధి వినాయకుడు అనే అని పిలిచేవారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్దశి రోజు వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎలా పూజ చేయాలో చూద్దాం. అన్ని వ్రతాల్లాగే వినాయక వ్రతం మూడు, ఐదు, ఇరవై ఒకటి నెలల పాటు ఆచరిస్తారు, ప్రారంభిస్తారు. ఈ వ్రతం ఆచరణ రోజు పాతకాలమే స్నానం చేసిన తర్వాత ఆ తర్వాత గణపతిని పూజించాలి. ఒక ఒక వస్త్రాన్ని తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించి చెయ్యాలి. మనసులో కోరికను తలుచుకొని మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఆ ఆ గ్లాసులో వేసి ఆ తర్వాత తమలపాకులో రెండు ఖర్జు ఎండు ఖర్జూర ముక్కలను పెట్టి పెట్టి మనసులో కోరికను కోరుకోవాలి. మరొకసారి తలుచుకొని మూటలా కట్టి సంకటహర గణేశ సూత్రాన్ని, సంకటహర చతుర్దశి వ్రత కథ చదువుకోవాలి లేదా స్వామి చదువుకోవాలి. స్వామికి నివేదనగా పండ్లు నివేదించాలి. మూడు లేదా పదకొండు, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఇక పూజలు, గణపతి హోమాలు కానీ చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడిని అలంకు పూజ చేయి ప్రేమ చెయ్యాలి. పూ పూజ పూర్తి అయిన తర్వాత వినాయకుడిని కదిలించాలి. ముడుపును బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదన సాయంత్రం తినిపించాలి. ఆచరించి నివేదించాలి. వినాయకుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు అని పండితులు చెప్తున్నారు. ఇరవై నాలుగు గంటల్లో మీ వినాయకుడు మీ జీవితాన్ని మారుస్తాడు. మరి గుమ్మంపై ఏ నీళ్లు చల్లాలి అంటే రేపు సంకటహర చతుర్దశి రోజు వినాయకుడికి విశేషంగా పూజలు చేసిన తర్వాత ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ అందులో రెండు చుక్కల పాలను పొయ్యండి.
ఒక చిటికెడు పసుపును వేసి అందులో చిన్న గ్లాస్ నీళ్లను పోయండి. ఇప్పుడు ఆ నీటిని ఆ ఆ నీటిలో ఆ నీటిని బాగా కలపాలి. గరికను గరిక వేసి కలిపేటప్పుడు ఓం గం గణపతే నమః అని మూడు సార్లు అనుకోవాలి. గ్లాసును తిప్పాలి. ఆ తర్వాత వినాయకుడిని తలుచుకొని మీకున్న సమస్యలు, మీ కుటుంబంలో ఉన్న సమస్యలు చెప్పుకోవాలి. ఆ నీటిని ప్రధాన గుమ్మంపై చల్లి ఇక ఇక ఆ చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో గదుల్లో గుమ్మాలపై, వస్తువులపై చల్లి మంచంపై చల్లకండి. ఇక ఇల్లంతా చల్లి బీరువాపై చల్లుకోవచ్చు. ఇల్లంతా చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇంట్లో పెంచుకునే చెట్లు ఉంటాయి కదా, వాటికి పోసేయండి. వెంటనే ఈ సంకటహర చతుర్దశి రోజు గుమ్మంపై వీటిని చల్లితే ఇరవై నాలుగు గంటల్లో మీకున్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ గణపతి అనుగ్రహం కలిగి మీ జీవితం మారిపోతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. మరి తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం, అదేవిధంగా సంకటహర చతుర్దశి. ఈ నియమాలను పాటించి సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.